హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నా. ఇది ఎర్లీ మార్నింగ్ లేచి పాపకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఆ రోజు గోరుచిక్కుడు కర్రీ చేశాను. మీకు ఒకటి చెప్పాలి, నేను ఇంతకుముందు ఒక సాంగ్ విన్నాను లేటెస్ట్ది. రోజు పాపకైతే కారా పెట్టాను స్నాక్స్గా బాక్స్లోకి. విక్టరీ వెంకటేష్ గారి సాంగ్ అనమాట, గోదావరి గట్టు, కొత్త మూవీ. టైటిల్ మీద ఉన్నట్టే సాంగ్ కూడా అలాగే ఉంది. లంచ్ బాక్స్ అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. 6 నుంచి 6:30 వరకు లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తాను. రెడీ అయిపోయింది. ఈ చెట్టుకి 4 పువ్వులు ఉన్నాయన్నమాట, అవి వాడిపోయి రాలిపోయినాయి. మొగ్గ అయితే విచ్చుకుంటుంది. నేను దీనిపైన వల తీసేసాను. ఇది పాప వెళ్ళాక తీసిన వీడియో అనమాట.
December 5, time 10:39, Thursday vlog, గురువారం రోజు. బట్టలు అయితే నిన్న ఈవినింగ్ ఉతికేసాను. అంటే బుధవారం ఈవినింగ్ పాపను తీసుకొచ్చి పాప హోంవర్క్ చేసుకున్నప్పుడు ఉతికేసాను. ఇప్పుడు కరెక్ట్గా 4:40కి ఉతికేసి 4:40 నుంచి 5:30 అలా అయింది. అయితే మార్నింగ్ నేను గోరుచిక్కుడు కర్రీ చేశాను. బాబుకి బ్రేక్ఫాస్ట్ లాగా ఉగ్గు తినిపించాను.
పాప వెళ్ళాక బాబుకు ఉగ్గు తినిపించాను. కడుపు నిండింది కదా, కంటి నిండా నిద్రపోతాడు. December 5th video, December 7th voice over చేస్తున్నా. ఇవి రైస్ కుక్కర్లో కాగబెట్టిన పాలు. ఇది బాబుకి ఉగ్గు తినిపించగా మిగిలిన ఉగ్గు అనమాట. ఇది మళ్ళీ తినిపిస్తాను ఇది వాళ్ళు లేచాక. నా వీడియోస్ చూసి లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, మిగిలిన వాళ్ళు కూడా లైక్ చేయండి ప్లీజ్. అందరికీ నా హార్ట్ఫుల్లీ thanks. నేను ఛానల్ నేమ్ మార్చుదాం అనుకుంటున్నా, ఏమంటారో కామెంట్ చేయండి తప్పకుండా. నేను కర్రీ ఇక్కడ వండేసి డిష్ అవుట్ చేసుకున్నాను. ఉదయం ఇంటి పని అయిపోయాక నేను ఖచ్చితంగా గిన్నెలు తోమేసుకుంటాను, తినేసి బాబుకు తినిపించేసి. నేను గిన్నెలు తోమే ముందైతే ఇక్కడ సింక్ దగ్గర అయితే ఇలా ఉందన్నమాట, గ్యాస్ దగ్గర. ఈరోజు మీకు చాలా విషయాలు చెప్పాలి. ఉదయం ఇంటి పని అయిపోయాక నేను ఏం పని చేసుకున్నాను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఉదయం తోమేటి రాత్రి తోముకుంటాను గిన్నెలు నేను. సాయంత్రం తోమే గిన్నెలు బాబు పడుకున్నాక ఖాళీగా ఉంటా, అప్పుడు తోమేసుకుంటాను. ఇవి సాయంత్రం గిన్నెలు. ఇక్కడ ఒక విషయం గుర్తొచ్చింది. నేను స్కూల్కి వెళ్తున్నప్పుడు నాయనమ్మే నాకు జడ వేసేది, పాపట తీసి. నాకు ఒక జడ చాలు అంటే 2 జడలు వేసుకుంటే 2 జడలు సీతలాగా ఉంటావు అని చెప్పేది. ఈ రోజు కూడా నేను కెమెరా ముందు జడ వేసుకున్నాను, అది కూడా పాపెట తీసుకొని. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. నేను సింక్ స్మెల్ రాకోకుండా అన్నం మెతుకులు, కర్రీకి సంబంధించిన వేస్ట్ మెటీరియల్స్ అంటే వేస్ట్ ఫుడ్ పార్టికల్స్ ఒక్కటి కూడా ఉంచను, గిన్నెలో వేసుకొని వాటితో పారబోస్తానమాట. సార్లు ఇష్టం లేకున్నా కూడా ఇంటి పని చేయాల్సి వస్తుంది. ఎందుకో December 5th నాకు చాలా అయిష్టంగా అనిపించింది. December 4th Wednesday ఉదయం 7:20 ఈటీవీ న్యూస్ చూస్తుండగా మా దగ్గర అయితే భూమి కంపించింది. అంటే భూ ప్రకంపనలు అంటారు కదా, అది కొంచెం అదే థాట్లో ఉన్నాను నేను. గిన్నెలో ఉన్న వేస్ట్ వాటర్ అంతా పడేస్తున్నా, ఫుడ్ పార్టికల్స్ పడేయకపోతే సింక్ స్మెల్ వస్తుంది.
సింక్ స్మెల్ వస్తుందంటే ఇక మేము డాంబర్ గోళీ వేస్తాము. సింక్ దగ్గర ఒకటి, గ్యాస్ కింద ఒకటి. గిన్నెలు తోముతుంటే రకరకాల ఆలోచనలు, అసలు మైండ్ అసలు కంట్రోల్ చేసుకోలేకపోయినా. ఒకదాన్నే ఉంటే ఇలాగే ఆలోచిస్తూ ఉంటా. నేను ఇంతకుముందు బట్టలు 2 రోజులకోసారి ఉతుకుతున్నా అని చెప్తున్నా కదా, ఎందుకు అంటే ఒక కారణం వీడియోల కోసం, ఇంకొక కారణం ఈరోజు ఉతికాను అనుకోండి రేపు ఖాళీగా ఉండొచ్చు, అంటే రెస్ట్ అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ రోజు. అదేంటో కానీ నాకు 2 రోజులకోసారి ఉతుకుతూనే మంచిగా అనిపిస్తుంది. ఉతికే ముందు, ఉతికిన తర్వాత చూసుకుని మురిసిపోతూ ఉంటా బట్టలు చూసి, ఇన్ని నేనే ఉతికానా అని. అసలు ఈరోజు పని మీదకే పోలేదు ధ్యాస అంతా, మైండ్లో multiple things, sorry multiple thoughts. ఎలాంటి వీడియోస్ చేయాలి, ఎలాంటి టైటిల్ పెట్టాలి, గిన్నెలు అయిపోయే వరకు నా బాబు లేవకూడదు, పడుకోవాలి, మా శ్రీవారు కాల్ చేయలేదేంటి, తిన్నారా లేదా, చెప్పుకుంటూ పోతే విసుగే వస్తుంది. ఇంకో విషయం ఫ్రెండ్స్, నేను చాలా మారిపోయాను. ఈ వీడియో చూసుకుంటుంటే అర్థమవుతుంది. మరి మార్పు మంచిదేనా అని ఆలోచించుకుంటా ఉంటా. ప్రీవియస్ వీడియోస్లో నేను సన్నగా ఉంటా, ఇప్పుడు లావయ్యాను, అది కూడా సెకండ్ డెలివరీ అయ్యాక. నాకైతే మండే టు సాటర్డే చాలా బిజీ అనమాట. అందరూ ఆడవాళ్ళు బిజీనే లేండి, నా మటుకు నేను చెప్పుకుంటున్నా. సండే కొంచెం లేటుగా లేచి హడావులు లేకుండా పని చేసుకుంటా. సండే లేటుగా లేస్తా కాబట్టి శనివారం నైటే సండేకి సంబంధించి సగం పని చేసేసుకుంటా. మరి నాకు ఎవరు చేస్తారని నమ్మకం లేదు, ఎవరు వచ్చేయాలని ఆశ లేదు. నాకు నేనే పెద్దదాన్ని, నాకు నేనే చిన్నదాన్ని. ఈ 7 సంవత్సరాల వైవాహిక జీవితం నాకు చాలా నేర్పించింది. భరించమని, ఓపిక తెచ్చుకోమని, తెలవనిది నేర్చుకోమని. చెప్పుకుంటూ పోతే వీడియో కూడా సరిపోదు. ఈ గిన్నెలు తోముతూ చాలా కంగారు పడిపోయాను. ఎందుకు అంటే బాబు లేస్తాడేమోనని. పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మరి వాళ్ళు ఎలక్ట్రీషియన్ సంబంధించి వర్క్ చేస్తున్నారో ఏమో, సౌండ్ బాగా వినిపిస్తుంది, డిస్టర్బెన్స్గా ఉంది. ఆ సౌండ్కి వాళ్ళు లేస్తాడేమో ఒక పక్క టెన్షన్, ఇంకొక పక్క వీడియో ఎవరన్నా ఆఫ్ చేస్తే బాగుండని ఇంకొక టెన్షన్. వీడియో లేనిది అయితే ఎడిటింగ్ అప్పుడు కష్టమవుతుంది, అవసరమైందే ఉంచుదామని చెప్పేసి అలా అనుకున్నాను. పాప స్కూల్కి వెళ్తే అంటే మండే టు సాటర్డే చీకటితోనే అనగా వేకోజామునే ఇంటి పనులు చేసుకుంటా. అంటే సూర్యుడు రాక మునుపే, సూర్య భగవానుడు వచ్చే ముందు అయిపోతాయి పనులు మొత్తం. సండే మాత్రం 6 AM to 6:30 AMకి లేస్తాను. ఒక్క వంట పని మాత్రం ఉండే విధంగా చూసుకుంటా. బట్టలు, గిన్నెలు, కూరగాయలు కట్ చేయటం ఈ పనులు అయితే ఉండవు, సాటర్డే నైట్ చేసుకుంటా. ఇంకొక చిన్న విషయం ఫ్రెండ్స్, మాది లవ్ మ్యారేజ్ అని చెప్పాను కదా. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అన్నాక చాలా గొడవలు అవుతూనే ఉంటాయి. తప్పులు ఒప్పులు వెతకకుండా నా సొంతం అనుకుంటే తప్పులు అసలు కనబడవు. పరాయి అనుకుంటేనే ఒప్పు కూడా తప్పుగానే కనిపిస్తుంది. భర్త తప్పు చేస్తే, ఒకవేళ భార్య తప్పు చేస్తే, తప్పు ఎవరిదైనా కూడా ముందుగా సారీ చెప్పే గుణం అయితే ఉండాలి. తనే చెప్పాలి, నేనే వినాలి, నేను తగ్గను, నేను నెగ్గాలి అన్నట్టుగా అయితే ఉండకూడదు. భార్య మిస్టేక్ అయితే భర్త చెప్పొచ్చు, భర్త మిస్టేక్ అయితే భార్య కూడా చెప్పొచ్చు. నేను అబ్బాయినని గర్వం, నేను అమ్మాయినని బాధ అయితే ఉండకూడదు. మాకు చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూనే ఉంటాయి మా వారికి నాకు. నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉండడం వల్ల నాకు మా వారి మీద కోపం అయితే ఉండదు, తక్కువ అనమాట. తనకు బయట టెన్షన్స్ ఉంటాయి కాబట్టి నేను లైట్ తీసుకుంటా. తను ఏమన్నా కూడా ఆ ఒక్కరోజు కామ్గా ఉంటా, తెల్లారి అడుగుతానమాట నేను. అప్పుడు తను కామ్ అయిపోతాడు. అట్లా అని సారీ చెప్పమని కాదు, సారీ చెప్పొద్దు అని కాదు. వచ్చిన గొడవను బట్టి ఆ పరిస్థితిని బట్టి చెప్పాలి. నేనైతే అలాగే చేస్తాను కాబట్టి అంటున్నా. నన్ను ఫాలో అవ్వమని చెప్పట్లేదు. 5 సంవత్సరాలు పుట్టింటికి దూరంగా ఉన్నా కాబట్టి మా వారితో ఉండడం నాకు అలవాటైపోయింది బాగా. తను నన్ను ఎన్నన్నా ఏమన్నా నా అనుకున్నా కాబట్టి ఉంటున్నా. ఇలా ఉంటున్నా కాబట్టి మాది బాండింగ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. భర్తకి భార్యకి విలువ ఉండాలంటే చిన్న గొడవైనా పెద్ద గొడవైనా అది నలుగురిలోకి తీసుకుపోకూడదు. నాలుగు గోడల మధ్యనే పరిష్కరించుకోవాలి దాన్ని. భార్యాభర్తలు అంటే వీళ్ళలాగా ఉండాలనిపించుకోవాలి కానీ నలుగురిలో చీ కొట్టించుకోవద్దు. ముఖ్యంగా మేము, ఎందుకు అంటే మాది లవ్ మ్యారేజ్ కాబట్టి నేను తనని ఒకరి ముందు ఎక్కువనే చేసి చెప్తాను. తన నెగిటివ్ చెప్పాను, తన పాజిటివ్ మాత్రం చెప్తాను. నేను ముందు వీడియోస్లో చెప్పాను కదా ఫ్రెండ్స్, నాకు సంబంధించి ప్రతి విషయం మీతో షేర్ చేసుకుంటాను, అందుకే చెప్తున్నాను నేను. ఇక్కడ గిన్నెలు తోమడం అయితే అయిపోయింది, కడగాలిక. గిన్నెలు కొన్నే ఉంటే ఈ టబ్లో వేస్తాను, ప్లాస్టిక్ టబ్లో. 1K videos దాటినాయి, 2K ఎప్పుడు రీచ్ అవుతానా అని చూస్తున్నా. చాలా ఆలస్యం అవుతుంది కానీ అదో అద్భుతం జరుగుతుందని అనిపిస్తుంది ఖచ్చితంగా నాకు. మా నాయనమ్మ ఒక మాట అంటూ ఉండే తను బతుకున్నప్పుడు, నేను ఇంటర్లో ఉన్నప్పుడు ఒక మాట అనింది నన్ను, నేను ఇన్నోసెంట్ అని అంటూ ఉండేది. నీకు మీ తాతయ్య లాంటి భర్త దొరుకుతాడు అని చెప్పేసి అనేది, అంటే అలాంటి గుణం కలవాడు అని చెప్పేసి. దాని మాట నిజమైపోయింది. ఎందుకు అంటే మా తాతయ్య అంటే మా నాన్న వాళ్ళ నాన్న మా నాయనమ్మను ఒక చిన్నపాటి యువరాణిలా చూసుకున్నాడు. తను ఏది అడిగినా ఉన్నంతలో తెచ్చిచ్చేవాడు. మా నాయనమ్మకు ఇంటి పనుల్లో సహాయం చేసేవాడు. మా శ్రీవారు కూడా అంతేనండి. ఏ ఆడదానికైనా తిండికి, బట్టకి, గూడుకి ఏ లోటు లేకుండా చూసుకునేవాడు దొరికితే మంచిది కదా. అంతకన్నా అదృష్టం ఏముంది చెప్పండి ఆడదాని జీవితంలో. అందుకే నేను మా నాయనమ్మను గుర్తు చేసుకుంటా ఉంటా అప్పుడప్పుడు. కడగటం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మా శ్రీవారికి చాలా కోపం ఉంటుంది. కోపం ఉందని చెడు కాదు, లేదని మంచి కాదు. మనుషులు అన్ని వేరియేషన్స్ ఉండాలి, అప్పుడే కదా పెళ్లి బంధం తెలిసేది. సాయంత్రం పనికి ప్రిపరేషన్ అవుతూనే పిల్లలకి నీళ్ళలో అయితే వావిలాకైతే వేశాను. పనెంబడి పని చేసుకుంటూనే ఉంటా, ఖాళీగా ఉండాలనిపించదు. ఉంటే మాత్రం యూట్యూబ్ గురించి ఆలోచిస్తా. ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్లో వాటర్ చూస్తున్నా ఎక్కడ దాకా ఉన్నాయని. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మార్నింగ్ 7కి వేస్తాను వాటర్, మళ్ళీ ఈవినింగ్ 6కి వేస్తాను. ఇక్కడ బాబుది ఉగ్గు చెంచా చూపిస్తున్నా మీకు. ఎందుకు అంటే గిన్నెలలో వేస్తే ఎక్కడ పెట్టి మర్చిపోతానేమో అని పక్కకు పెట్టేస్తున్నా వెంటనే. ఒకసారి అనుకోకుండా కింద పడేసాను. కింద అంటే కింద చెత్త కుప్ప ఉంటుంది, అందులో పడిపోయింది అనుకోకుండా. అందుకే చాలా కేర్ఫుల్గా దాచిపెట్టుకుంటా కడగగానే. నాకు ఈ గిన్నెలు తోమటం, కొంచెం ఇంటి పని వంట పని ఇలా చేసుకోవడం నాకు చాలా ఇష్టం ఉంటుంది. నేను ఖాళీ సమయంలో యూట్యూబ్ని పెద్ద పనిగా పెట్టుకుంటా. ఎందుకంటే ఏదైనా పని నేర్చుకుందామంటే ఆ పని పూర్తవక ముందే బాబులేస్తాడు. అదే యూట్యూబ్ అనుకోండి, నాకు ఇష్టమైన పని ఇది, కష్టంగా అసలు అనిపించదు. వీడియో అప్లోడ్ చేయగానే ఇంకో వీడియో తీసానా లేదా అని చూసుకుంటా ఉంటా. వీడియో ఎడిటింగ్ అయిపోయినాక ఇంకో వీడియో ఏదైనా చేయాలని చూసుకుంటా ఉంటా. ఇంకో విషయం చెప్పాలి ఫ్రెండ్స్, నేను నా గురించి. బంగారం అంటే ఏ అమ్మాయిలకైనా ఇష్టం ఉంటుంది కదా చాలామందికి. నేనంటే ఎలాగుంటా తెలుసా, నేను పెళ్ళయ్యాక కాదు, పెళ్ళికి ముందు కూడా ఇలాగే ఉండేదాన్ని. బంగారం మీద లేదు, బట్టల మీద లేదు. పెళ్ళికి ముందు ఒకదాన్నే కాబట్టి కొంచెం కొంచెం ముఖానికి ఏదైనా క్రీమ్ రాసుకునేదాన్ని, మేకప్ లాగా చేసుకునేదాన్ని. ఇప్పుడైతే అది కూడా లేదు. ఎప్పుడైనా బయటికి వెళ్తే తప్ప మిగతా రోజు మాత్రం మామూలుగానే ఉంటా, సింపుల్గా. కంపల్సరీ జడ వేసుకోవాల్సిందే. నేను కొత్తగా నేర్చుకున్న ఒక హెయిర్ స్టైల్ పాపకు వేస్తున్నా, ఇప్పుడు నేను వేసుకుంటున్నా. స్టార్టింగ్లో చెప్పాను కదా పాపడ తీసుకొని వేసుకుంటున్నా అని. పాపిట అంటే నాకు ఇష్టం ఉండదు. ఈ జడైతే వేసుకుంటున్నా, కాకపోతే కొంచెం ట్రెండీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకొని చిక్కులు తీసుకుంటున్నా డ్రెస్సింగ్ టేబుల్లో చూసుకుంటూ. నేను ఇల్లు ఎప్పుడైనా జడ వేసుకున్నాకే ఇల్లు ఊడుస్తాను. ఒకవేళ ఊడవాల్సి వస్తే జడ అయితే బయట వేసుకుంటాను. జడ వేసుకున్నాక ఇల్లు ఊడ్చాలి కంపల్సరీ. ఇప్పుడు నేను ఎవరికైనా హెయిర్ ఫాల్ టిప్ చెప్తే తెలిస్తే చెప్పండి కొంచెం. నాకు హెయిర్ ఫాల్ చాలా ఉంది. నేను పారాచూట్ అలోవెరా కోకోనట్ oil అయితే యూజ్ చేస్తున్నా. నాకు నూనె పెట్టుకుంటేనే హెడేక్ అనేది ఉండదు, నూనె పెట్టుకోకపోతే హెడేక్ వస్తూ ఉంటుంది. నేను రోజు పాపడ తీయను, కాకపోతే పాపడ తీయకపోయినా నాకు పాపడ పగులుద్ది, ఈజీగా వచ్చేస్తుంది అనమాట నాకు పాపకి. అద్దం మీద మరకలు పడి సరిగ్గా కనిపించట్లేదు నాకు, అందుకే దగ్గరగా వెళ్ళి చూసుకుంటున్నా. అంటే పాప చేతులతో ఆడ గీకుతూ ఉంటుంది, అందుకే కనిపించట్లేదు సరిగ్గా. ఈ టాప్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ టాప్ ఫీడింగ్ టాప్స్ తీసుకున్నాను, ఒక 5 to 5-6 తీసుకున్నాను. కానీ నమ్మరు మీరు, ఒక్కదానికి కూడా నేను లెగ్గిన్ జెగ్గిన్ ఏం తీసుకోలేదు. అదేంటో కానీ టాప్స్ మాత్రమే తీసుకున్నాను. అసలు ప్యాంట్స్ తీసుకోవాలన్న ఆలోచన నాకు రాలేదు. బాటమ్ వేరు పెళ్ళయ్యాక పిల్లలయ్యాక తీసుకున్న టాప్స్ పాడైపోయినాయి, కానీ వాటి ప్యాంట్స్ మాత్రం మంచిగా ఉన్నాయి. ఇంకా ప్యాంట్స్ ఎందుకు కొనడం దండగా అని చెప్పేసి ఇంతవరకు తీసుకోలేదు. ఇంతవరకు అంటే పాప పుట్టి 3 ఇయర్స్ తర్వాత. ఇంకా బాబు పుట్టాక అసలు ఒకటి కూడా తీసుకోలేదు, టాప్స్ మాత్రం తీసుకున్నా. ఇక నైటీస్ వేసుకోవట్లేదు, బాబుకి 9th 10th month వరకు అయితే వేసుకున్నా. నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్న ఒక హెయిర్ స్టైల్ పాపకు వేస్తున్నా, అదే ఇక్కడ వేసుకుంటున్నా. మీకు కెమెరా ముందుకు వచ్చి కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు సీరియల్లో హీరోయిన్స్ వేసుకుంటున్నారు ఇలాంటివి. నాకు ఏదైనా హెయిర్ స్టైల్ నచ్చితే ఖచ్చితంగా నేర్చుకుంటాను. ఆన్లైన్లో ఏదైనా నచ్చితే దానికి విష్ లిస్ట్లోకి చేర్చుకొని దాని తర్వాత కొనుక్కుంటా. మా వారిని అడిగి మాత్రమే తీసుకుంటా. మా వారు వద్దంటే తీసుకోను, తను తీసుకోమంటేనే తీసుకుంటాను, ఖచ్చితంగా అంతే చేస్తాను. అలా అని తను మాత్రం వద్దనడు, ఎప్పుడూ అమావాస్య పుణ్యానికి తీసుకుంటా నేను. కష్టపడి పనిచేసే వరకు ఎప్పుడు కష్టాలే ఉంటాయి కదా. మా అమ్మ అమ్మమ్మ ఇద్దరు కష్టజీవులే. ఆ ఇద్దరు ఎప్పుడు కష్టపడి పని చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ముందు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అల్లుకున్నాను. ఇది రోజు వేసుకునే జడ కాదు కాబట్టి తల మీద ఏదో కొద్దిగా భారం ఉన్నట్టు అనిపించింది నాకు. మాటి మాటికి అద్దంలో చూసుకుంటా ఉన్నా. మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, పోయిన జన్మలో ఆడవారికి అద్దంకి ఏదో సంబంధం ఉన్నట్టుంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఊరికే ఎలా ఉన్నా ఏం చేస్తున్నా ఒక పని చేయడం అద్దంలో చూసుకుంటూ ఉండటం.
కొత్తగా వేసుకుంటున్నా కాబట్టి అది కుదురుతుందా లేదా, వేసుకున్నాక బాగోలేకపోతే టైం వేస్ట్ అవుతుంది అన్నట్టు
మాటి మాటికి అలా చూసుకుంటూ ఉంటా. అదే రెగ్యులర్గా వేసుకున్నాను అనుకోండి అసలు అలా చూసుకోను, ఎలా వచ్చినా డైలీ వేసుకున్నది కాబట్టి అలా ఉంచేసుకుంటా. ఇక పెళ్ళికి ముందు నా హెయిర్ చాలా లాంగ్ ఉండే. ఇది పాపకు వేసినప్పుడు నాకు హ్యాపీ అనిపించింది. నేను వేసుకుంటున్నప్పుడు అయితే నాకు డాన్స్ చేయాలనిపించింది. ఎందుకు అంటే మనకు రాంది చూసి నేర్చుకొని అది మనం ట్రై చేస్తే చెప్పలేని ఆనందం కదా. అందుకే క్రిందటి వీడియోలో
మా శ్రీవారి కోసం నేను ఒక త్యాగం చేశానని చెప్పాను. అది అందులో చెప్పడం మర్చిపోయా, ఇప్పుడు చెప్తున్నా. నాది బీఈడి ఎంట్రన్స్లో నాకు సీట్ వచ్చింది. అది వరంగల్లో తాళ్ళ పద్మావతి కాలేజీలో వచ్చింది నాకు. వరంగల్ అంటే హాస్టల్లో ఉండాలి కాబట్టి నేను వెళ్ళను అని చెప్పాను. అది కూడా మా శ్రీవారి కోసమే. సెకండ్ ఆప్షన్ కింద ఖమ్మం పెట్టుకున్నాను నేను. Khammam RJC near MRO office, దాన్నే కాల్వొడ్డు అని కూడా అంటారు. పెళ్ళికి ముందు లాంగ్ హెయిర్ అని చెప్పాను కదా, అది మా శ్రీవారికి చాలా ఇష్టము. ఇప్పుడు చుట్టంతా హెయిర్ ఫాల్ అయిపోయింది. మరి ఇప్పుడు తనకి ఇష్టం ఉందో లేదో నాకు తెలీదు. బాబు పుట్టినప్పటి నుంచి నేను ఇంతవరకు అడగలేదు, తను చెప్పలేదు. ఇంట్లో ఉండేది నలుగురం, ఎక్కువగా వీడియోలో కనిపించేది ముగ్గురం. ఈరోజు మాత్రం ఒక్కదాన్నే కనిపిస్తున్నా కదా, ఏం చేస్తాం మరి. పాప స్కూల్కి వెళ్ళింది, బాబు పడుకున్నాడు, మా వారు డ్యూటీకి వెళ్ళారు. మా వారు ఉన్నప్పుడు మొబైల్ ఎక్కువ ఛార్జింగ్లో ఉంటుంది. ఏ పని చేసేది లేక ఇక కామ్గా ఉంటా, మా పిల్లలతో మా వారితో టైం స్పెండ్ చేస్తా. మా శ్రీవారు కోపంగా ఉంటే ఒక విధంగా ఉంటారు, కోపం చల్లారాక ఇంకొక విధంగా ఉంటారు. భర్తలందరూ ఇంతేనా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. కోపంలో ఆ కోపంతో ఎన్ని మాటలు అంటాడో తెలియదు, తనకు తెలియదు, నాకే అర్థం కాదు ఒక్కొక్కసారి. కోపం చల్లారాక మాత్రం ఒక విధంగా ఉంటాడు. చాలా ఇష్టం నాకు అట్లా. ఎంత కోపం వస్తే అంత ప్రేమ ఉన్నట్లట. ఈ మాట కూడా తనే చెప్పాడు నాకు. నా అనుకుంటే కదా కోప్పడేది, పరాయి వాళ్ళ మీద కోప్పడితే వాళ్ళు ఊరుకుంటారా అంటాడు. వివాహము అన్ని విషయములకెల్లా ఘనమైనది, గొప్పదైనది. ఇది నేను క్రిస్టియన్స్ వాళ్ళ పెళ్ళిలో విన్నాను, చూశాను. ఇప్పుడు ఇది ఎందుకు గుర్తొచ్చిందంటే, మాకు 2 సార్లు పెళ్ళయింది. ఒకటి మామూలుగా గుడిలో, ఒకసారి పెద్ద మనుషుల సమక్షంలో జరిగింది. కొంతమంది కూడా చేసుకుంటారు రెండవ వివాహం, కానీ సందర్భాన్ని బట్టి రెండవ వివాహం చేసుకుంటారు కదా. మా శ్రీవారికి నేను ఎక్కడ దూరం అవుతారని ఒకసారి మ్యారేజ్ చేసుకున్నాడు. సారీ, నా ఇష్టంతోనే చేసుకున్నాం మేము. తర్వాత అందరి సమక్షంలో ఒకసారి జరిగింది, 2 సార్లు అనమాట. ఇక్కడ హెయిర్ ఫాల్ అయింది, చాలా ఊడిందని చెప్పేసి చూపిస్తున్నా. కవర్లో చాలా ఉంది. అది దీపావళి పండుగ రోజు నుంచి కలెక్ట్ చేసిన హెయిర్ అనమాట. నాకు కొంచెం వైట్ హెయిర్ కూడా స్టార్ట్ అయింది ఇప్పుడిప్పుడే. నేను వైట్ హెయిర్కి ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవుతున్నా, మేబీ అందరికి తెలిసే ఉంటుంది. ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి వెళ్ళండి. అప్పటికప్పుడు వైట్ హెయిర్ని బ్లాక్ చేయడం కోసం అయితే నేను ఆన్లైన్లో ఒకటి ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. ప్రోడక్ట్ కూడా కాదు, ఒక ఐటమ్ అయితే తీసుకున్నాను. అది మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది 150నో 170నో వచ్చింది. కానీ ఇది ఎప్పుడు వాడలేదు, ఇదే ఫస్ట్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఇది దీంతో పిల్లలిద్దరు ఆడుకున్నారు, ఎక్కడ పడితే అక్కడ పడేశారు దీన్ని. ఇదే అయిపోయే ముందు దీన్ని యూజ్ చేశాను. దీన్ని పడేసుకోవటం, వెతుక్కొని మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్లో వేసుకోవటం, అక్కడ ఇక్కడ పెట్టి దానిలో మొత్తం బ్లాక్గా ఉండే కలర్ మొత్తం పోయింది. కొంచెం అయితే బ్లాక్ అవుతుంది. అప్పటికప్పుడు బయటకు వెళ్ళాలంటే ఇలా చేసుకోవచ్చు, హెయిర్ డై వేసుకునే టైం లేనప్పుడు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్లీ thanks. పెద్దవారికి నమస్కారం, చిన్నవారు నా తోటి వారికి హాయ్ బాయ్. ఇంకా ఏదో చెప్పాలని ఉంది, కాకపోతే వీడియో అయిపోతుంది కాబట్టి చెప్తున్నాను.
వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే నా వీడియో అనేది పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఎందుకంటే నేను ప్రిపేర్ అయ్యి ఒక నోట్స్ రాసుకొని మాట్లాడుతున్నా కాబట్టి పూర్తిగా చూస్తేనే లైక్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే అర్థమయ్యి అర్థం కాకుండా చూస్తే ఎటు కాకుండా ఉంటుంది. వీడియో తప్పక నచ్చితే లైక్ చేసి వెళ్ళండి friends. Thanks for watching. Bye bye, take care. మరో వీడియోతో కలుద్దాం.